sankranthikivasthunam సినిమా బాక్సాఫీస్ హంగామా కొనసాగిస్తూనే ఉంది.
Childish mentality.
తాజాగా సినిమా మ్యాజిక్ నెం మూడు వందలు కోట్లను క్రాస్ చేసింది. రికార్డ్ స్థాయి వసూళ్లను సొంతం చేసుకుని ఇండస్ట్రీ హిట్గా తమ సినిమా నిలిచింది అంటూ చిత్ర నిర్మాణ సంస్థ నుంచి అధికారికంగా ప్రకటన వచ్చింది. రీజనల్ సినిమాల్లో ఇప్పటివరకు ఏ సినిమా సాధించని వసూళ్లను ఈ సినిమా సొంతం చేసుకుంది. పాన్ ఇండియా సినిమాలు వందల కోట్లు, వేల కోట్ల వసూళ్లు సాధించిన దాఖలాలు ఉన్నాయి. కానీ కేవలం ఒక భాషలో మాత్రమే విడుదల అయ్యి ఈ స్థాయి వసూళ్లు సొంతం చేసుకున్న సినిమాలు లేవు.
ప్రెస్ మీట్ పెట్టి పెంట పెంట చేస్తా.
అనిల్ రావిపూడి దర్శకత్వంలో dilraj నిర్మించిన sankranthikivasthunam సినిమా సరికొత్త రికార్డులను నమోదు చేస్తూనే వచ్చింది. విడుదలైన మొదటి రోజు నేంచే హిట్ టాక్ను సొంతం చేసుకుని అతి తక్కువ సమయంలో వంద కోట్ల షేర్ను రాబట్టిన సినిమాగా sankranthikivasthunam నిలిచింది. ఏళ్ల తరబడి సినిమా థియేటర్కి దూరంగా ఉన్న వారికి సైతం ఈ సినిమా థియేటర్కి రప్పించింది అంటూ యూనిట్ సభ్యులు చెబుతూ వచ్చారు.
Now the real challenge.
అన్నట్లుగానే సినిమాకు ఫ్యామిలీ ఆడియన్స్ సపోర్ట్ దక్కింది. అద్భుతమైన వసూళ్లతో ఈ సినిమా రికార్డులు బ్రేక్ చేస్తూ వచ్చింది. పాన్ ఇండియా సినిమాలతో పోటీపడి మరీ బాక్సాఫీస్ వద్ద సందడి చేసింది. venkatesh హీరోగా aishwaryarajesh, meenakshichaudhary హీరోయిన్స్ గా నటించిన ఈ సినిమాలోని ప్రతి సన్నివేశం కామెడీతో దర్శకుడు నింపేశారు. బుల్లి రాజు పాత్రతో పాటు ప్రతి పాత్రను వినోదాత్మకంగా చూపించేందుకు ప్రయత్నించారు. సినిమా ఇండస్ట్రీలో ఈ మధ్య కాలంలో వసూళ్ల ప్రకటనపై అనుమానాలు వస్తున్నాయి. కానీ ఈ సినిమా సాధించిన హిట్ నేపథ్యంలో ఖచ్చితంగా మూడు వందలు కోట్లకు పైగానే సాధించి ఉంటుందనే విశ్వాసంను కొందరు వ్యక్తం చేస్తున్నారు. sankranthikivasthunam సినిమా tollywood చరిత్రలో మిగిలిపోయే సినిమా అంటూ బాక్సాఫీస్ వర్గాల వారు బలంగా చెబుతూ వస్తున్నారు.
అబ్బా వాసిని, don't worry Meena, I have a plan, everything.
తెలుగులో మాట్లాడు. తెలుగులో మాట్లాడు.
ఇప్పటివరకు సంక్రాంతి పండుగ సందర్భంగా వచ్చిన ఏ సినిమా సైతం ఈ స్థాయి వసూళ్లు సొంతం చేసుకోలేదు. అంతేకాకుండా కేవలం తెలుగులో మాత్రమే విడుదల అయ్యి ఈ స్థాయి వసూళ్లు సొంతం చేసుకున్న సినిమా లేదు. దాంతో sankranthikivasthunam సినిమా మూడు వందల మూడు కోట్లతో ఇండస్ట్రీ హిట్ మూవీగా నిలిచింది.
హిస్టరీలో వీడు ఫ్యామిలీ బ్యాక్డ్రాప్ తో వచ్చిన ప్రతిసారి విక్టరీయే.
మొన్న సంక్రాంతికి వచ్చిన ఈ సినిమాకి సీక్వెల్ను రూపొందించబోతున్నట్లు దర్శకుడు అనిల్ రావిపూడి అధికారికంగా ప్రకటించారు. ఇండస్ట్రీ హిట్ సాధించిన సినిమా సీక్వెల్ కనుక అంచనాలు ఆకాశాన్ని తాకేలా ఉంటాయి. మరి ఆ సినిమాను దర్శకుడు ఎప్పుడు మొదలు పెడతారు అనేది ఆసక్తికరంగా మారింది. సీక్వెల్కు ముందు దర్శకుడు అనిల్ రావిపూడి తన తదుపరి సినిమాను చిరంజీవితో రూపొందించే అవకాశాలు ఉన్నాయి.
It's natural. Goose bumps కేసు.
ఆ తర్వాత sankranthikivasthunam సీక్వెల్ ఉండవచ్చు.